పి గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి మండలం నల్లమిల్లి గ్రామంలో బుధవారం కురిసిన భారీ వర్షం వలన సుమారు రెండు వేల ఎకరాలు వరి పంట నీట మునిగి చేలలోనే కుళ్లిపోయే స్థితిలో ఉన్నాయని రైతులు ఆందోళన చెందుతున్నారు. రైతులు నీట మునిగిన వరి చేలతో ఇబ్బందులు పడుతుంటే ఇప్పటి వరకు ఎంఆర్ఓ, ఆర్డీఓ, ఎంపీడీఓ, వ్యవసాయ అధికారులు, ఏ డిపార్ట్మెంట్ అధికారులు వచ్చి చూడలేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతే రాజు, దేశానికి రైతే వెన్నుముక అంటూ కేవలం ప్రసంగాలకే తప్ప వేదికలపై మాటలు మాట్లాడుతున్న నాయకులు ఎవరూ రైతులను పట్టించుకోవట్లేదంటూ మండిపడ్డారు. డ్రైన్స్ ఏఈ సునీత నీట మునిగిన వరి పంట పొలాలను పరిశీలించి మీడియాతో మాట్లాడుతూ డ్రైన్స్లో పేరుకుపోయిన గుర్రపు డెక్కను తొలగించేందుకు చర్యలు చేపట్టామన్నారు. సకాలంలో రైతులకు అన్ని విధాలా ఆదుకునేందుకు ఉన్నతాధికారులతో మాట్లాడి పూర్తిగా నీరును పొలాల్లో లేకుండా చేయడానికి అన్ని చర్యలు చేపడతామని రైతులకు తెలిపారు.
పేరు వర్రే వెంకటేశ్వరరావు అండి. అయినవిల్లి మండలం నల్లచెరువు పంచాయతీ. నల్లచెరువు పంచాయతీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఇది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, ఎండిఓలు కానీ, ఎంఆర్ఓలు కానీ ఎవరో కూడా ఇప్పుడు ఇంకా మమ్మల్ని స్పందించలేదు. బుధవారం మూడు గంటలన్నరకి కురిసిన వర్షం భారీ వర్షం. ఆ భారీ వర్షం వల్ల నీటి మునిగిపోయి మొత్తం మీద రెండు రెండు వేల ఎకరాలు సుమారు నీటి మునిగి ఉంది. మేము ఇప్పటికి ప పదిహేను వేల రూపాయలు పెట్టుబడులు పెట్టేసి ఉన్నాం. ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. మేము పొద్దు నుంచి ఒక లెక్కనే ఏవో మేడం ఫోన్ చేసాం, ఇరిగేటెడ్ డిపార్ట్మెంట్ ఫోన్ చేసాం. చెత్త, కాలువ, తుక్కు, దోగర అంతా కూడా మేమే తీసుకుంటున్నాం. కానీ ఏ ఎవరో కూడా పట్టించుకోవట్లేదు. చెప్పినా సరే ఎవరో రావట్లేదు. దాని గురించి ప్రభుత్వం వెంటనే యాక్షన్ తీసుకుని మాకు ఈ డ్రైన్లు బాగు చేయించి ఈ వ్యవసాయాలు నీరు దిగే దిగేలాగా, నీటి మునిగి ఉన్న వ్యవసాయాలన్నీ దిగేలాగా చేయమనమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
బొక్క శ్రీరామూర్తి అండి, అమలాపురం రూరల్ మండలం, పాలగుమ్మి. నాకు పదహారు ఎకరాల పొలం ఉందండి ఇక్కడే నల్లచెరువులో, ఐనవిల్లి మండలం. అయితే చాలా మొత్తం దారుణంగా మునిగిపోయి ఇంచుమించుగా రామారామి ఒక రెండు వేలు దగ్గరగా ఉండొచ్చండి ఆయకట్టు. ఇప్పుడు ఇంతవరకు ఎంఆర్ఓ కానీ ఆర్ఐ గారు కానీ ఎవరు ఇంతవరకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ ఏఓ కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ ఎవరు ఇంతవరకు సంప్రదించలేదు. ఎమ్మెల్యే గారికి కూడా ఫోన్ చేస్తే వస్తానో గంటలో అన్నారు తప్ప మళ్ళీ రాలేదండి ఆయన కూడా. తర్వాత ఈ మునిగిపోయిన చేలుకి ఏమన్నా నష్టపరిహారం ఇప్పించమని రైతుల్ని అందరూ కూడా కోరుతున్నారు. తర్వాత ఇది ముంజి వల్లే మునిగిపోయింది కాబట్టి దీనిపైన కొంత ఏమైనా సబ్సిడీ ఏమైనా ఇన్పుట్ సబ్సిడీ ఏమైనా ఇప్పించవలసిందిగా అధికారులు అయ్యి అడుగుతున్నామని మనం చేసుకుంటున్నాం సార్. ఇప్పుడు కూడా ఇంతవరకు వ్యవసాయ అధికారులు ఇంతవరకు కన్నెత్తి చూడలేదు. ఈ సేలుకు చాలా మట్టుకు మునిగిపోయాయి కాబట్టి దీని ప్రత్యేక నీరు దిగిన వెంటనే దీనికి ఏమన్నా ముంజి వల్ల ఏమన్నా చేయవలసిందిగా అధికారిని.
నమస్కారం అండి. నా పేరు అప్పారి వెంకటరమణ, మాది అమలాపురం మండలం నల్లమిల్లి గ్రామం. నేను రైతు సంఘంలో అమలాపురం మండల అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి కూడా పనిచేయడం జరుగుతుంది. ఏదైతే ఈ బుధవారం పదమూడో తారీఖున మూడు మూడు గంటలకే మొదలైన వర్షం ఆరు గంటల వరకు భారీగా కురవటం వల్ల ఈ మొత్తం కోనసీమలో ఉన్నటువంటి అన్ని డ్రైన్లన్నీ కూడా పొంగి పొర్లి ఆ వర్షం తీయక ఈ పొలాలన్నీ మునిగిపోయి రైతులు పూర్తిగా నష్టపోవడం జరిగింది. ఇప్పుడు ఏదైతే ఉందో ఒక ఎకరానికి పెట్టుబడి పదిహేను వేల రూపాయలు. ఇప్పుడు ఏదైతే దమ్ము కాడి నుంచి, లంకల కాడి నుంచి, ఊడుపు కాడి నుంచి, నారు కాడి నుంచి, విత్తనాల కాడి నుంచి ఏదైతే ఉందో పదిహేను వేల రూపాయలు పెట్టుబడటం జరిగింది దీనికి. ఇప్పుడు చూసారు మీరు, ఇది ఇందులో తీస్తే మొత్తం కుళ్ళిపోయిందండి ఇది.
నా పేరు సునీత అండి. ఏఈ డ్రైన్స్ కింద చేస్తున్నాను. అమలాపురం పుల్లెటగూరు సెక్షన్స్ చేస్తా అండి. ఇక్కడ నల్లమిల్లి నల్ల చెరువు గ్రామం, అయినవిల్లి మండలంలో మొత్తం పంట పొలాలన్నీ చూశానండి.
నల్ల చెరువు, గొర్రెపాలెం నల్ల చెరువు అండి.
తర్వాత ఇవ ఈ పంట పొలాల్లోని వాటర్ అంతా కూడా కుమ్మరి కాలువలో దిగాలి. అదైతే ఎక్కడెక్కడైతే తూడు పట్టేసిందో అది ఆల్రెడీ ఇంతకుముందు తీయించామండి. మళ్ళీ ఇప్పుడు పైనుంచి వచ్చి చేరుతుందండి. అవన్నీ కూడా ఇప్పుడు క్లియర్ చేయిస్తామండి. బుధవారం సాయంత్రం కురిసిన వర్షానికి ఈ పంట పొలాలన్నీ బాగా మునిగిపోయాయండి. ఇవన్నీ కూడా మేము ఇంచుమించు రెండు మూడు రోజుల్లో క్లియర్ చేస్తాము. మొత్తం నీరన్నీ కూడా దిగే ఏర్పాట్లన్నీ చేస్తామని తెలియజేసుకుంటున్నాం అండి. ఒక రెండు వేల ఎకరాలు పైన ఇక్కడ ఆయకట్టు ఉందండి. మొత్తం కుమ్మరి కాలువలో దిగే వాటర్ అంతా కూడా ఈ ఆయకట్టు నుంచి దిగాలండి. సో ఈ కుమ్మరి కాలువ అంతా కూడా బ్రిడ్జ్ పాయింట్స్లో వీడది ఇప్పుడు పైనుంచి వచ్చి చేరిపోయింది మొన్న కురిసిన వర్షాలకి. సో అవన్నీ కూడా ఇప్పుడు క్లియర్ చేయిస్తున్నాము. ఈ రెండు మూడు రోజుల్లో మొత్తం అంతా కూడా క్లియర్ చేసేసి వీళ్ళకి నీళ్లు దిగేలాగా మేము అన్ని చర్యలు తీసుకుంటాము.